S H O A P T V YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. Doctor N Apparao I M A A P state family security scheme, ఈ స్కీమ్ గురించి వైద్యుల్లో గల సందేహాలను నివృత్తి కలిగించేందుకు, అదేవిధంగా ఈ స్కీమ్కి గురించి వారికి పూర్తిగా స్పష్టత కల్పించేందుకు ఈ స్కీమ్కి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్ కిషోర్ నాగళ్ళ గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ కిషోర్ గారు.
నమస్కారం అండి.
ముందుగా మీకు ఎస్హెచ్ఓ ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాం సార్. సో ముందుగా సార్, వైద్యుల కోసం వృత్తిపరంగా కాకుండా ఐఎంఏలో ఉన్నటువంటి వైద్యుల కోసం వాళ్ళకున్నటువంటి బెనిఫిట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలియజేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని పర్టికులర్గా ఈ స్కీమ్ గురించి తర్వాత డిస్కస్ చేద్దాం సార్.
ముందుగా మా ఐఎంఏ స్టేట్ ప్రెసిడెంట్ గారికి, ఎగ్జిక్యూటివ్ కమిటీకి, అట్లాగే నా schemes F S S and F B S scheme members అందరికీ, తర్వాత డాక్టర్ మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నానండి. ఇందుట్లో ప్రత్యేకంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ మొట్టమొదటిలో స్టార్ట్ చేసిన ఎఫ్బిఎస్ అనేది ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్. డాక్టర్ల వృత్తిపరంగా అనుకోకుండా ఏదైనా జరిగితే వారికి వారి ఫ్యామిలీకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో స్థాపించబడిన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ స్కీమ్ స్థాపించబడింది. ఆ తర్వాత కొన్ని అట్లా బాగా సాగుతున్న కాలం తర్వాత రెండు వేల ఒకటిలో డాక్టర్ ఎన్ అప్పారావు గారు దీన్ని ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో దీన్ని మెంబర్స్కి ఇంకా కొంచెం బెనిఫిట్ పెంచాలని చెప్పి దాంట్లో జరిగిన కొన్ని దీన్ని పోతపోసిన తర్వాత దీన్ని ఒక షేప్ తీసుకొచ్చి దీన్ని ఇట్లా N up doctor N Apparao family so security స్కీమ్గా తయారు చేసి దా ఇది దాంట్లో మెంబర్స్గా చేర్చుకోవడం జరిగింది. ఈ రెండు స్కీములు ప్రస్తుతం మెర్జ్ చేశాం లాస్ట్ ఇయర్. అయిపోయిన తర్వాత ఇక నుంచి ఫస్ట్ బిల్ రేపు ఈ ఈ మంత్ ఎండింగ్ నుంచి వచ్చేస్తుందండి. రెండు కలిపి వస్తాయి. ఇందుట్లో ఈ మెంబర్స్లో రెండు మూడు గ్రూపులుగా విడ విడగొట్టాము. యాక్చువల్లీ పిఎల్ గ్రూప్ అంటే F S S and F B S members ఉంటారండి. మన ఎఫ్బిఎస్ నుంచి కొంతమంది అప్గ్రేడ్ అయ్యారు, వాళ్ళును ఎఫ్ఎస్ఎస్ మెంబర్స్ వాళ్ళు మెంబర్స్ ఉంటారండి. వాళ్ళు మొత్తం పదహారు వందల అరవై ఐదు మంది ఉన్నారండి. అట్లాగే పిఆర్ గ్రూప్ అంటే ఎఫ్ఎస్ఎస్ ఓన్లీ పదిహేడు వందల నలభై ఐదు మంది దాంట్లో మెంబర్స్గా ఉన్నారండి. అట్లాగే ఎఫ్బిఎస్ ఓన్లీ ఎఫ్బిఎస్గా ఉన్న వాళ్ళు పదమూడు వందల ముప్పై నాలుగు మంది, అందరూ కలిపి నాలుగు వేల సుమారు నాలుగు వేల ఏడు వందల మంది దాకా ఉన్నారు. ప్రస్తుతం ఫ్లో కొంచెం పెరిగింది కాబట్టి ఈ మధ్య జాయినింగ్ ఒక పదిహేను మంది పైన జాయిన్ అయ్యారు. ఇది ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం మాత్రం doctors, ఇది మీరు కట్టినంతసేపు doctors ఎవరికి కూడా డబ్బులు వెనక్కి ఇవ్వబడవు. ఇది ఓన్లీ ఫ్యామిలీకే, నామినీకే ఇవ్వబడును అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. చక్కగా ముందు ఈ స్కీమ్ గురించి ఇంట్రడక్షన్ ఇచ్చారు సార్. డాక్టర్ ఎన్ అప్పారావు గారి పేరుని ఈ స్కీమ్కి పెట్టడం వెనుక గల ప్రధాన కారణం ఏమిటి సార్?
ఇది ఎన్ అప్పారావు గారు అనే ఆయన ఆయన బా భీష్మ పితామహ అండ్ ఆంధ్రప్రదేశ్ doctors అసోసియేషన్లో ఆయన doctors కోసం చాలా చాలా సేవలు చేశారు. అట్లాగే ఆయన ఆలోచించి ఇది డాక్టర్ కుటుంబం ఆపత్ సమయంలో డాక్టర్లను ఆదుకోవాలంటే ఏం చెయ్యాలి, ఎలా ఉపయోగపడతాము మనందరం. ఒక్కొక్క డాక్టర్ అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే అండి, మీకు ఒక డాక్టర్ గారు ఉన్న మనకు తెలిసిన డాక్టర్ గారిని ఎవరైనా చనిపోతే ఆయన ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి మనం ఐదు వందలు వెయ్యి ఇవ్వగలం మ్యాక్సిమం. అది ప ఒకళ్ళు ఇద్దరు ఇస్తే ఐదు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలే అవుతుంది. అదే ఐదు వేల మంది ఇస్తే ఆ కుటుంబాన్ని నేను రక్షించిన వాళ్ళం అవుతాం, వాళ్ళ ఫ్యామిలీని ఆదుకున్న పరిస్థితి వస్తుంది అనేది ఆయన ఆలోచనలో దృక్పథం వచ్చింది కాబట్టి ఆయన స్టార్ట్ చేశారు కాబట్టి ఆయన పేరుని వాడుకోవడం జరిగింది.
Excellent sir. ఇంతకుముందు మీరు చెప్పున్నారు సార్, ఎఫ్ఈఎస్ కావచ్చు, ఎఫ్ఎస్ఎస్ కావచ్చు, మొత్తం నాలుగు వేల ఏడు వందల పైచీలకు సభ్యులు ఉన్నారని. ఈ స్కీములో అసలు ముందుగా సభ్యులుగా ఎవరెవరు చేరవచ్చు సార్, లేదా ఎవరెవరు సభ్యులుగా చేరటానికి అవకాశం ఉంది? అదేవిధంగా దీనికి ఏమైనా వయసు పరిమితి అంటూ ఉందా సార్? దీని గురించి కూడా తెలియజేయగలరు సార్?
మంచి ప్రశ్న అండి. ఇందులో మెయిన్గా మనం యాభై అప్పుడు ఐఎంఏలో లైఫ్ మెంబర్షిప్ తీసుకోవాలి. జీవితకాల సభ్యత్వం తీసుకున్న వాళ్ళకే ఇందులో మెంబర్షిప్ ఉంటుందండి. ఈ జీవితకాల మెంబర్షిప్ చేరిన వాళ్ళందరిలోనూ ఇప్పుడు ఈ స్కీము ప్రస్తుతము రేపు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు యాభై ఆరు సంవత్సరాల వరకు పొడిగించబడింది. తర్వాత ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇది నలభై ఐదు సంవత్సరాల వరకు మాత్రమే చేర్చుకొనబడును. ఇది అందరికీ గుర్తించవలసిన విషయం. ఇంతకుముందు ఇప్పుడు చేరినా కూడా ఇక్కడతో ఇది స్ట్రిక్ట్గా రేపు ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఐదు అనేది ఆఖరి రోజుగా భావించి దానికి కొన్ని రాయితీలు కూడా ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా తర్వాత చెప్తాను.
Very good sir. ఏదైనా స్కీమ్ ఉంటే కనుక ఆ స్కీమ్ ద్వారా స్కీమ్లో చేరిన సభ్యులకు లబ్ధి చేకూరుతుంది సార్. మనం ఈ స్కీమ్ని తీసుకుంటే కనుక ఈ స్కీములో వైద్యులకు గల లాభాలు ఏమిటి సార్?
ఇది లాభాపేక్ష అనే దానికంటే కూడా అవసర నిమిత్తం మీరు అడిగిన ప్రశ్నలో ఈ లా లాభాపేక్ష అనేది పక్కన పెట్టి ఒక ఫ్యామిలీకి మన అవసరానికి అనుకోని విపత్తు జరిగినప్పుడు కానీ, అనుకోని కష్ట నష్టాలు వచ్చినప్పుడు కానీ, ఈ అనుకోని doctors నిన్న నిన్న మీ అందరూ చూసి ఉంటారు, ముప్పై తొమ్మిదేళ్ళ ఒక కార్డియాక్ సర్జన్ చనిపోతే ఆయన ఫ్యామిలీ స్టేటస్ ఏంటో మనకు తెలియదు. ఆయన ఉంటే ఎంత ఎంత సంపాదిస్తాడు అనేది అన్లిమిటెడ్. బట్ వేరే అన్ఫార్చునేట్గా చనిపోతే ఆ ఫ్యామిలీని ఎవరు ఆదుకుంటారు? ఎవరు ఆదుకునే ఇది లేదు. అందుకని ఈ మన ఈ స్కీమ్ ద్వారా వారి ఫ్యామిలీని మనం ఆదుకోవడానికి ఉపయోగపడతామని మినిమం మాది ఇప్పుడు ప్రస్తుతం మేము ఈ నిన్న ఈ ఎఫ్ఎస్ఎస్ స్కీమ్లో ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాము. అట్లాగే ఎఫ్ఎస్ఎస్ ఎఫ్బిఎస్లో ఆరు లక్షల రూపాయలు ఇచ్చాము. అంటే ఇప్పుడు రెండు కలిపిన వాళ్ళకి దాదాపు ఇరవై ఐదు లక్షలు స్కీమ్. It is మా మా ప్రపోజల్ ప్లాన్ ప్రకారం in no time it will go to thirty lakhs దాకా కూడా వెళ్ళొచ్చని మేము చెప్తున్నాం.
Very good sir. Sir, ఇప్పుడు దురదృష్టవశాత్తు మెంబర్ చనిపోయినప్పుడు లేదా కాలం చేసినప్పుడు ఈ స్కీమ్ కింద కుటుంబ సభ్యులకు ఏ మేరకు ఈ డెత్ బెనిఫిట్ అనేది అందుతుంది సార్?
అదే సార్, అదే నేను చెప్పిన పాయింట్లో అదే చెప్పాను. ఈ డెత్ బెనిఫిట్ అనేది ఆ రోజున ఉన్న లైఫ్ మెంబర్షిప్, ఆ మెంబర్షిప్ స్ట్రెంత్ని బట్టి, that is called floating membership అంటాం.
ఫ్లోటింగ్ మెంబర్షిప్
ఫ్లోటింగ్ మెంబర్షిప్లో తీసుకుని ఆ రోజు ఎంతమంది అయితే వాళ్ళు నాలుగు వేల ఏడు వందల మంది ఉన్నారు, దాన్ని అంటే దాంట్లో ఏ స్కీమ్కి ఆ స్కీమ్కి లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ఎంత వస్తే అంత తీసుకుని మా సుమారు నేను చెప్తుంది up to twenty five to thirty lakhs ఈజీగానే వస్తుందని మన ఎస్టిమేషన్.
ఓకే, ఇప్పుడు మీరు estimated D F C death fraternity benefit గురించి.
Death fraternity contribution
Very good sir. Sir, ఇప్పుడు ఈ బెనిఫిట్ అందరికీ చేరాలంటే, సభ్యులకు చేరాలంటే కనుక ఒక్కొక్క సభ్యుడు లేదా ఒక్కొక్క సభ్యుడు లేదా సభ్యులు కావచ్చు, ఎంతవరకు వీళ్ళు ఈ I mean to say that contribution చేయాల్సి ఉంటుంది సార్ ఈ స్కీమ్లో? సంవత్సరానికి లేదా సంవత్సరానికి రెండు సార్లు అని ఉంటుంది కదా సార్, దీని గురించి కూడా తెలియజేయగలరు సార్?
మంచి క్వశ్చన్ అండి. ఇది మెంబర్ చనిపోతే, ఈచ్ మెంబర్ చనిపోతే ఎఫ్ ఎఫ్ఎస్ఎస్ స్కీమ్లో కనుక ఆరు వందల రూపాయలు డెత్ ఫ్రెటర్నిటీ కంట్రిబ్యూషన్ అంటామండి. హండ్రెడ్ రూపీస్ ఏమో మీ యొక్క కార్పస్ ఫండ్కి జమ్ డొనేషన్ కింద తీసుకుని కార్పస్ ఫండ్కి ఇస్తామండి. ఐదు వందలు ఈచ్ బిల్లులో ఈచ్ బిల్లులో ఐదు వందల రూపాయలు అడ్మిషన్ ఫీజు కింద తీసుకుంటున్నారండి. అది ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఒక ఇరవై మంది కనుక చనిపోతే ఇరవై ఇంటూ ఏడు వందల పద్నాలుగు వేలు ఇంటూ ప్లస్ ఒక ఐదు వందల రూపాయలు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేయబడుతుంది. అలాగే ఈ ఎఫ్బిఎస్ స్కీమ్ వాళ్ళకి రెండు వందల రూపాయలు తీసుకోబడుతుంది. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి అండి.
ఇప్పుడు డెత్ అయిన వారి కుటుంబ సభ్యులకు ఈ క్లెయిమ్ అందజేయడానికి సుమారు ఎంత సమయం పడుతుంది సార్ యావరేజ్గా?
మంచి క్వశ్చన్ అండి. ఇది కనుక ఈ family basically this is a management committee అని ఉంటుందండి. ఈ మేనేజ్మెంట్ మీరు ముందు డెత్ ఇంటిమేషన్ పెట్టి వాళ్ళు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కనుక సరైన సమయానికి కనుక మీరు అందిస్తే ఇది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము అక్కడ అంటే ఇవన్నీ ఏంటంటే దీనికి ఎలా ఉంటుందంటే ఒక సిస్టమ్ ఉంటుంది. మీరు చనిపోయిన తర్వాత మీరు అక్కడ అన్ని పేపర్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత మేము మెంబర్స్కి పంపించాలి. మెంబర్స్ డబ్బులు ఇవ్వగానే మీకు ఇచ్చేస్తున్నాం. అది కూడా within a period of one month లోపే ఇవ్వాలని మన ప్రపోజల్ పెట్టాం. That we are working out as early as possible.
ఈ ఫ్రాటర్నిటీ కంట్రిబ్యూషన్ రాకపోతే లేదా పెయింట్ పేమెంట్స్ కనుక మిస్ అయితే సభ్యుల నుంచి దాని ప్రభావం ఈ ఇవ్వాల్సిన క్లెయిమ్స్ మీద ఏమైనా ఉంటుందా సార్? దీన్ని ఎలా మేనేజ్ చేయాలి sir?
Actually this is a floating అని చెప్తున్నామండి. అట్లా మిస్ అవ్వకుండానే ప్రయత్నాలు చేస్తున్నామండి. అట్లా మిస్ అయిన వాళ్ళు కనుక ఉంటే ఏమవుతుందంటే మొదట మూడు వాళ్ళకి ఏంటంటే ఒక మూడు నెలల వరకు టైం ఉంటుంది, పే చేయడానికి అవకాశం ఉంటుంది. అది పెనాల్టీలతోనూ వీటితోనూ పే చేయడానికి వీలవుతుంది. అయినా కూడా సరిగా కట్టలేదనుకోండి, వాళ్ళకే కాదు అందరికీ నష్టం జరుగుతుంది. డెఫినెట్గా కొంత నష్టం జరగచ్చు. కానీ వీటన్నిటికి కూడా మేము ముందు ఏం చేస్తున్నామంటే ముందు వాళ్ళకి పంపించేస్తున్నాం, ఇంతమంది ఉన్నారు, వీటికి ఇంత ఇవ్వగలం అని చెప్పి ముందే పంపిస్తున్నాము. వస్తేనే నమ్మకం కొంత, సో నమ్మకం మీద కొంత పంపిస్తున్నాము.
ఓకే
ఎందుకంటే వాళ్ళు ఒకవేళ కట్టలేదు అనుకోండి, నష్టపోయేది వాళ్ళే కదా. వాళ్ళ ముందు కార్పస్ ఫండ్లో నుంచి మాకు కొంత ఉంటుంది కాబట్టి ఆ కార్పస్ ఫండ్లో కొంత ఉపయోగిస్తున్నాం. కానీ దాన్ని మొత్తంగా ఉపయోగించం, కొంతగా కొంతమేర.
ఓకే ఓకే ఇప్పుడు ఈ స్కీమ్ అనేది సార్ కేవలం వైద్యులకు మాత్రమేనా, లేదంటే వైద్యుల పిల్లలకు లేదా అదనంగా వారి కుటుంబ సభ్యులకు ఈ స్కీమ్ కవర్ అవుతుందా?
ఇది ఒక మంచి చాలామందిలో ఉన్న అనుమానం అండి. ఇది ఇది మాత్రం ఓన్లీ డాక్టర్స్కి ఇండివిజువల్గా చేరవలసిందే. భార్య భర్తలు ఇద్దరు doctors అయినా వాళ్ళు విడివిడిగా మెంబర్గా చేరవలసిందే. వాళ్ళు చేరిన తర్వాత వాళ్ళు నామినీ ఎవరైతే పెడతారో వారికి ఆ సొమ్ము వెళ్తుందండి. అట్లా అని చెప్పి ఎవరికో ఎవరికో దానం చేస్తాం ఏంటి అంటే మాత్రం తీసుకోమండి. ఆ ఫ్యామిలీ వరకు మాత్రమే ఇస్తాం. గ్రాండ్ చిల్డ్రన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం.
ఓకే. జనరల్గా సార్ మనకి టర్మ్ ఇన్సూరెన్స్ అని ఉంటుంది, ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నీ ఆఫర్ చేస్తాయి ఈ కోర్స్ని, ఈ దీన్ని. టర్మ్ ఇన్సూరెన్స్లో ఏంటంటే సార్ మనం ఏదైతే ప్రీమియం చెల్లిస్తామో సమ్ అష్యూర్డ్కి ఆ ప్రీమియం వెనక్కి తిరిగి ఇవ్వబడదు సార్. సో మన టర్మ్ ఇన్సూరెన్స్కి మన ఈ స్కీమ్కి గల వ్యత్యాసం ఏమిటి సార్?
మేము ఆ పాయింట్లో నేను కాంట్రవర్సీ ఉందండి. అక్కడ హ్యాజ్ అ లిమిటేషన్. మీరు ఇంతగా ఇంత డబ్బులు కడితే అంత అంతవరకే వాళ్ళు టర్మ్ ఇన్సూరెన్స్ ఇస్తారు. ఇక్కడ ఇలా కాదు కదా, మెంబర్షిప్ పెరిగితే నీ కంట్రిబ్యూషన్ పెరుగుతుంది, కంట్రిబ్యూషన్ పెరిగితే ఫెటర్నిటీ ఇప్పుడు మీ బెనిఫిట్ పెరుగుతుంది. ప్లస్ పీగా మాది ఇక్కడ రెండు పాయింట్లు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది మేము కంపారిజన్ చేయట్లేదు. మన మామూలుగా ఏంటంటే ఇది health declaration by you only. మీ సొంతంగా మీరు హెల్త్ డిక్లరేషన్ మీరు ఇవ్వాలి. అక్కడ లోకల్ బ్రాంచ్ సెక్రటరీ గారు సూపర్వైజ్ చేసినట్టుగా ఒక మాట తీసుకుంటున్నాం. ఒక local secretary of the I M A of the local సెక్రటరీని ఇంపార్టెంట్గా తీసుకుంటున్నాం. మీ హెల్త్ డిక్లరేషన్ మీరే ఇస్తున్నారు. ఆ తర్వాత మీకు డబ్బులు చెల్లించేటప్పుడు నష్టాన్ని మేము ప్రతి చిన్నది ఎక్కడ లీగాలిటీస్ అనో అదైనా చెప్పో కొర్రీస్ అన్ని పెట్టకుండా డబ్బులు అందజేస్తున్నాం.
ఓకే సార్, జనరల్గా పబ్లిక్లో ఒక ఇది ఉంది, వైద్యులకి రాబడి కావచ్చు లేదంటే ఆర్థిక వనరులు కావచ్చు పుష్కలంగా ఉంటాయని జనరల్గా పబ్లిక్ భావిస్తూ ఉంటారు సార్. అలాంటి ఆర్థిక వనరులు పుష్కలంగా ఉన్నటువంటి వైద్యులకి టర్మ్ ఇన్సూరెన్స్ ఎందుకు అవసరమని మీరు భావిస్తున్నారు సార్?
సార్, మీరు మీరు అనుకున్నట్టుగా చాలామంది అది అపోహ అండి. చాలామంది doctors ఈ నేను చూస్తున్నానండి. నేను నైన్టీన్ నైంటీ వన్ నుంచి నేను I'm a fast member since nineteen eighty five నుంచి నేను మెంబర్గా ఉన్నాను ఈ ఐఎంఏలో. సో మెనీ doctors చాలామంది చాలా ఇదిగా చెప్తారు, కానీ డాక్టర్లో పడే ఇబ్బందుల్లో మీరు లెక్కేసుకుంటే ఉన్న మా ఉన్న వంద మందిలో ముప్పై మంది డాక్టర్లు not up to the mark, I can say promptly. And there అనుకోని జరిగితే వాళ్ళ ఫ్యామిలీస్ పడే ఇబ్బందులను చూసినప్పుడు మాకు ఒక ఐఎంఏలో ఒక అంటే చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మాకు ఒక చిన్న డాక్టర్ గారు హైదరాబాద్ వరంగల్లో ఐఎంఏలో బాగా యాక్టివ్గా పనిచేసేవారు. వారు అనుకోకుండా ఆయన చనిపోయారు. ఆయన పలకరిద్దామని ఈ స్కీమ్ గురించి చె అంటే స్కీమ్ గురించి కాదు, ఆయన పలకరిద్దామని ఆయన ఇంటికి వెళ్తుంటే మమ్మల్ని ఒక స్లమ్ ఏరియాలోకి తీ స్లమ్ ఏరియాలోకి తీసుకెళ్ళారు. ఆ స్లమ్ ఏరియాలో ఎత్తుకుంటే అక్కడ ఒక ఇల్లు ఆయన ఉందన్నారు. సరే, ఆయన లోపల పలకరిద్దామని వాళ్ళ భార్యను పలకరిద్దామని వెళ్తే మేము ఒక పది మంది doctors వెళ్ళాం, అప్పుడు లీడర్స్ వెళ్తే ఆవిడ అక్కడ లేదు. ఏంటంటే అంటే ఇంకొంచెం లోపల చూపించారు, ఆవిడ అక్కడ ఉంది. ఏంటండి అని అడిగాం. అడిగితే అది ఆరు వందలు అద్దె వస్తుందండి, నేను ఇక్కడ మూడు వందలు అద్దెకుంటున్నానండి, ఆ మూడు వందలు నాకు ఉపయోగపడతాయి కదా అని. మాకు డాక్టర్ భార్య అయ్యి ఉండి ముగ్గురు పిల్లల తల్లి, పైగా ఈ డాక్టర్ మంచి అను అనుకోని పరిస్థితుల్లో చనిపోయాడు. Is very nice, మాకు అనిపించింది అన్నమాట, ఇంత ఇలా కూడా ఉంటారా డాక్టర్లు అని. మీరందరూ అంటున్నారు కదా డాక్టర్లు అని చాలా ఇదిగా ఉంటారని. ఆ రోజున అప్పటికప్పుడు మేము జేబులో మా అందరి దగ్గర వేసుకుని ఏం వచ్చామంటే నాకేమీ చేత కాదండి అంది. ఇళ్లల్లో కూలి పనికో దీనికో చేయలేని పరిస్థితిలో ఆవిడ ఉంది. సరే, ఆవిడ లక్కీగా ఏం చెప్పిందంటే మాకు కుట్టు మిషన్ వచ్చండి అంది. అందుకని ఒక కుట్టు మిషన్ కొనిపెట్టి ఆవిడకు ఒక పదివేలు డిపాజిట్ చేసి, it is in nineties, it is in eighty నైన్లో ఎయిటీ నైన్ నైంటీస్ జరిగిన ఆ ఆ యొక్క దీన్ని మైండ్లో పెట్టుకుని మేము ఈ యొక్క స్కీమ్నికి పునాది అని చెప్పాలి.
ఓకే సార్, వైద్యుల కోసం నడుపుతున్నటువంటి ఈ వెల్ఫేర్ స్కీమ్స్ని జీవిత బీమా పాలసీలకి ప్రత్యామ్నాయంగా భావించాలా లేదా ఇవి చేస్తూనే అవి వాళ్ళు కొనసాగించాల్సిన అవసరం ఉందని మీరు భావిస్తున్నారా?
నేను దానికి దీనికి కంపారిజన్ చెయ్యను అని చెప్తున్నాను. నా స్కీమ్ గురించి నేను చెప్పగలను, కానీ అది గొప్పది ఇది గొప్పది అని నేను ఎందుకు, I'm not discouraging, but this is an ఇది చాలామంది తెలియని అపోహ ఏంటంటే దీని యొక్క విలువలు తెలియట్లేదు. దీని యొక్క రెండోది మీరందరూ please understand, every doctor please understand, you are helping to your own family of the doctors.
This is the this is the main aim. మన డా మన డాక్టర్ల కోసం, మన డాక్టర్ల పిల్లల కోసం, మన డాక్టర్ల కుటుంబాల కోసం మనం సేవ చేస్తున్నామనే అంకిత భావం ఉన్నప్పుడు ఈ స్కీమ్ యొక్క సిద్ధాంతం బయటపడుతుంది.
ఈ పథకంలో సభ్యులుగా చేరటం వల్ల ధనం ఏమైనా వృధా అవుతుందా?
నేను దీని గురించి కూడా చెప్తాను. ప్రజెంట్లీ
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
ఈ సెక్యూరిటీలో మేము టేక్ ఓవర్ చేసిన తర్వాత మా ఎఫ్బిఎస్ వాళ్ళు, మా ఇక్కడ మా సేవాకుమార్ కానీ మా ఈ టీం ఉండేది, వాళ్ళందరూ కష్టపడి, మన వేణుగోపాల్ గారు వీళ్ళందరూ కష్టపడి దాన్ని స్కీమ్ని పెంచుకుంటా వాళ్ళు కూడా కొంత వాళ్ళ కూడా ఆరు కోట్ల రూపాయల దాకా వాళ్ళ తరపు నుంచి డబ్బులు ఇవ్వగలిగారు. ఆరు కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ చేశాం. మా దగ్గర మొత్తం దాదాపు వాళ్ళ పద్దెనిమిది కోట్ల వరకు మన దగ్గర ఫిక్స్ ఫిక్స్డ్ డిపాజిట్లోనే ఏది ఎస్బీఐలోనే పెట్టాం. Seven point one percent rate of ఇంట్రెస్ట్లో మనకి వచ్చేటట్టుగా చూసుకుని పెట్టాం. అది ఎవరు కూడా నేషనల్ బ్యాంక్స్ దాటి ఇవ్వకూడదని కండిషన్ పెట్టాం. ప్రతి సంవత్సరం దాని మీద ఇంట్రెస్ట్ యాడ్ అక్యుములేట్ అవుతుంది. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఫ్యూచర్కి ఎప్పుడు భయం అనేది ఉండదు అని చెప్పి ఈ యొక్క మీరు పెట్టే డబ్బుల్లో ప్రతి నె ప్రతి నెల ఒక వంద రూపాయల కాడికి యాడ్ అవుతుంది కాబట్టి ఈ డెబ్బై ఒక లక్ష కోటి రూపాయల దాకా మనం పెంచగలిగితే ఫైనాన్షియల్ అడ్వైజర్స్ వలన కానీ వీళ్ళందరినీ తీసుకున్నప్పుడు ఈ డబ్బుల్ని మనం సెక్యూర్ చేయగలిగితే మనకి ఎప్పటికీ ఈ స్కీమ్ యొక్క మీద అభద్రతాభావం పోతుంది.
ఐఎంఏ ఏపీ ఎఫ్ఎస్ఎస్లో సభ్యులుగా చేరాలని మీరు కోరుతున్నారు సార్, సామాజిక బాధ్యతలో భాగంగా. సో ఈ స్కీమ్ సార్, ఏ స్కీమ్ అయినా తీసుకున్నా, ఏ పథకం తీసుకున్నా కూడా పారదర్శకత, జవాబుదారీతనం రెండు కీలకం అవుతుంది సార్. సో ఈ స్కీమ్ విషయానికి వచ్చేసరికి ఎంత పారదర్శకంగా ముందుకెళ్తుంది దాని గురించి కూడా తెలియజేయగలరు సార్?
ఈ స్కీమ్ ఇంకా పారదర్శకత అనేది బేసికలీ ట్రస్ట్ అండి. మేము ఇది నాట్ నా నా ఒక్కడిది కాదు, ఇది కంబైన్డ్ పీపుల్. It is నే దీనికి ఒక స్కీమ్ని రన్ చేయడానికి ఒక ఈ చైర్మన్, ఈ ఆఫీస్ బేరర్స్ని పక్కన పెట్టేసి దీనికి ఒక మేనేజ్మెంట్ కమిటీ ఉంటుంది. దీన్ని scrutiny by I M A P state చూస్తుంది. దీని ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఉంటారు, ఫైనాన్స్ కమిటీ కూడా దీన్ని సూపర్వైజ్ చేస్తుంది. ఇవన్నీ అయిన తర్వాత దీని అకౌంట్స్ అన్నీ కూడా స్టేట్ వర్కింగ్ కమిటీకి సబ్మిట్ చేస్తాం. తర్వాత స్టేట్ కౌన్సిల్ అప్రూవల్ తీసుకుంటాం. ఇన్ని ఇన్ని జాగ్రత్తలు ఎక్కడ ప్రతి చోట కూడా దీన్ని మంచి చెడులు ఆలోచించే చేస్తున్నాం. సో దీనివల్ల సెక్యూరిటీ గురించి అసలు అభద్రత అనేది లేదండి నేను చెప్పేది.
Excellent sir, very nice sir. మరో ముఖ్యమైన ప్రశ్న సార్, ఈ ఫ్రాటర్నిటీ కంట్రిబ్యూషన్ అనేది ఎంతకాలం చెల్లించాలి సార్?
ఎస్ it's ఇప్పుడు ఈ పాయింట్ నేను చెప్దాం అనుకున్నాను. ఈ ఇప్పుడు ఇంతకుముందు రోజుల్లో ఎఫ్బిఎస్లో మెంబర్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే జీవితకాలం చెల్లించవాలని ఒక రూల్ ఉన్నదండి. అలాగా కొంతమందిలో కొన్ని అపోహలు వచ్చినాయి. కానీ మీ అందరికీ తెలియాల్సిన ఒక విషయం ఏంటంటే అండి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చేరిన వాళ్ళు ఇప్పటి వరకు కట్టింది స్కీమ్ కట్టింది లక్ష ఎనభై వేల రూపాయల దాకా కట్టారు. కానీ జనాలు అందరూ అనుకునేది ఏంటంటే మేము అబ్బో ముప్పై ఏళ్ళ మట్టి కడుతున్నాము, ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు అని చెప్పారు, ఇప్పుడు ముప్పై ఏళ్ళు కట్టించారు మా చేత, అది ఇది అని చెప్తారు. కానీ రియాలిటీ వైజ్కి వచ్చేసరికి వాళ్ళందరూ ఈరోజు కంట్రిబ్యూట్ చేసింది లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు. దాని ద్వారా వాళ్ళకి ఈరోజు మనం ఆరు లక్షల డబ్బులు కంట్రిబ్యూషన్ ఇచ్చాం. వేరాజ్ ఈ ఎఫ్ఎస్ఎస్ స్కీమ్లో కట్టిన వాళ్ళు మెంబర్స్ అందరూ ఈ రోజు వరకు ముప్పై ఎనిమిది ఇన్స్టాల్మెంట్స్ కట్టారండి. ముప్పై ఎనిమిది ఇన్స్టాల్మెంట్స్ కాను వాళ్ళు కట్టింది దాదాపు మూడు లక్షల నలభై వేల రూపాయలు సుమారు సుమారు. సో ఈ ఈ ఓవరాల్ లెక్కేసుకున్నప్పుడు వీళ్ళు ఈ స్కీమ్లో చేరిన తర్వాత ఈ ఎఫ్ఎస్ఎస్ స్కీము ఒక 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 మెథడాలజీ పెట్టిందండి. అరవై సం అరవై ఇన్స్టాల్మెంట్స్ వరకు మాత్రమే మీరు కట్టవాలనని. వేరే ఈ ముప్పై ముప్పై ఇప్పుడు ముప్పై ఎనిమిది కట్టారు కదా, అనదర్ ట్వంటీ టూ ఇయర్స్ కడితే ఈ స్కీమ్ యొక్క కాల పరిమితి అయిపోతుంది. There is a limited circle of sixty cycles only, there is no need. అందుకే మనం కూడా చెప్తుంది ఏంటంటే కొంతమంది వాళ్ళ ఎఫ్ఎస్ఎస్ చేరిన వాళ్ళు కొంచెం లేటుగా చేరి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అందుకే మనం ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి కట్ ఆఫ్ చేస్తే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కట్టాల్సిన అవసరం లేకుండా ప్లాన్ చేసాం. సో సిక్స్టీ ఇయర్స్ తర్వాత sixty cycles or thirty years కట్టిన తర్వాత కట్టాల్సిన అవసరం లేదండి.
తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ బెనిఫిట్ పాస్ అవుతుంది.
బెనిఫిట్ అట్టాకు వస్తుంది. అది నాట్ వాళ్ళకి రాదండి, వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ డెత్ తర్వాత ఇంటిమేషన్ చేస్తే వాళ్ళకి వెళ్తుంది.
అదే సార్, I mean to say కుటుంబ సభ్యులు.
మెయింటెనెన్స్కి మాత్రం ఇయర్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫర్ సిక్స్ మంత్స్ కాడికి తీసుకుంటారు.
జనరల్గా మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా మెడికల్ టెస్టులు compulsory, depends on the premium sir. So మన ఈ స్కీమ్స్కి వైద్యులకి మెడికల్ టెస్టులు ఏమైనా అవసరం అవుతాయా?
యునీక్ స్కీమ్ అని అందుకే నేను చెప్తున్నానండి. ఇక్కడ ఎవరు కూడా సెల్ఫ్ డిక్లరేషన్ అని చెప్పానండి. మీరు అడిగిన ప్రశ్నలో ఈ మీ మిగతా ఇన్సూరెన్స్ కంపెనీలకి వాళ్ళకి మాకు ఎందుకు పోటీ లేదంటే ఇది సెల్ఫ్ డిక్లరేషన్. ఇదేదో మమ్మల్ని మోసం చేయడానికో మా మెంబర్స్ మమ్మల్ని మోసం చేస్తారన్న మేము ఉద్దేశంలో పెట్టలా. ఇది మా ఇది మన అందరిది, ఈ doctors అందరిది ఈ గ్రూపు, ఈ అందరం కలిసికట్టుగా చేస్తే దీన్ని కొంచెం ఏమైనా అవసరమైతే ఉపయోగపడతామనే ఉద్దేశంలో చేస్తున్న స్కీము. దీంట్లో సెల్ఫ్ డిక్లరేషన్. బట్ సో ఒకటి ఏంటంటే ఇక్కడ ఒక చిన్న మొట్టమొదట్లో రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత ఈ ఆ సెక్రటరీని తీసుకొచ్చాం. ఏమైందంటే రెండు మూడు doctors కొంతమంది మమ్మల్ని ఫస్ట్ ఏదో క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్లో తీసి చేరిపోయి సెల్ఫ్ డిక్లరేషన్ కదా అని చెప్పి ఆయన డెత్ బెడ్ మీదకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన టూ ఒక ఇన్స్టాల్మెంట్ కట్టి తర్వాత చనిపోతే మొత్తం ఆయనకి బెనిఫిట్ ఇవ్వాల్సి వచ్చింది. అఫ్ కోర్స్ it is అనే తప్పని అనలేదు, కానీ ఆ పద్ధతి కాదని అప్పుడు లోకల్ సెక్రటరీ the scrutiny officer అని పెట్టాం.
ఓకే సార్, దాదాపుగా ఇప్పటివరకు మన స్కీమ్స్ ద్వారా ఎంతమందికి డెత్ క్లెయిమ్స్ అంది ఉంటాయి సార్? సుమారు ఎంత మేర అమౌంట్ అంది ఉంటుందో చెప్పగలరా సార్?
అష్యూ
ఆ గణాంకాలు ఉంటే తెలియజేయగలరు సార్?
ఇప్పుడు కంబైన్డ్గా ఉండేది కదా ఎఫ్బిఏ ఎఫ్బిఎస్, అది వెయ్యి మంది పైన ఉండేదండి.
రెండు రాష్ట్రాలు
వెయ్యి మంది పైన చనిపోయి ఉంటారు ఇప్పటికి. ముప్పై ఏళ్ళ మధ్య లెక్కేసుకున్నప్పుడు వాళ్ళందరికీ కూడా డెత్ బెనిఫిషరీ ఇవ్వటం జరిగింది. That comes about it's good amount. But ఆ రోజుల్లోనే నాకు కరెక్ట్గా లేదు, లెవెన్ క్రోర్స్ ఎంత ఉన్నట్టుంది.
Doctor N Apparao I M A A P state family security scheme గురించి, ఈ స్కీమ్లో ఈ స్కీమ్ ద్వారా వైద్యులకు గల వసతులు అనుకోండి, సదుపాయాలు అనుకోండి, దీని గురించి చక్కగా వాళ్ళకు ఉండే బెనిఫిట్స్ గురించి చక్కగా దాదాపు నేను అడిగిన పదిహేను పదహారు ప్రశ్నలకు చాలా చక్కగా వివరించడం ద్వారా ఈ స్కీమ్ ద్వారా ఫెమిలియర్ అవుతారని భావిస్తున్నాను సార్. ఈ స్కీమ్ గురించి ఇతరత్ర మీరు మీ వైద్య మిత్రులకు ఏమన్నా మీరు ఇవ్వాల్సిన సందేహం ఉంటే ఇవ్వగలరా సార్?
ఇది మెయిన్గా ఈ స్కీమ్ యొక్క విశ్లేషణలన్నీ చాలా వరకు క్లారిటీగానే చెప్పి మీరు మంచి క్వశ్చన్స్ అడిగారు, మేము నేను కూడా చాలా వరకు కవర్ చేస్తాను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ ఇప్పుడు కూడా మా అందరం మా మెంబర్స్ అందరికీ ఇది మనది అనే ఆలోచనలో వచ్చి పది ఒకళ్ళు చేరితే చాలటం కాదు, ఒకరితో పాటు పది మంది చేరితేనే ఈ స్కీమ్ బెనిఫిట్స్ పెరుగుతాయి, అన్ని రకాలుగా పెరుగుతాయి. సో ఇప్పుడు ఇప్పుడున్న ప్రజ ప్రజెంట్ పరిస్థితుల్లో మనం ఇచ్చిన స్పెషాలిటీ ఏంటంటే ఆఫ్ the admission fees. ఈ యొక్క ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక fifty percent of the admission fee పెట్టాము. అట్లాగే ఐఎంఏ లైఫ్ మెంబర్స్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోటాలో టెన్ పర్సెంట్ తగ్గించుకుని నా మెంబర్గా జాయిన్ అవటానికి జీవితకాలం మెంబర్ అవ్వాలని చెప్పాం కదా, వారికి కూడా దాంట్లో కూడా కొంత టెన్ పర్సెంట్ కన్సెషన్ ఇవ్వడం జరిగింది. అట్లాగే క్లోజింగ్ ఆఫర్ మాత్రం ఫిఫ్టీ ఫైవ్ సిక్స్, మామూలుగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి మొదలు వస్తుంది కాబట్టి ఇది ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ వాళ్ళు ఉపయోగించుకోవాలని చేస్తున్నాం. అట్లాగే ఈ కొంతమంది కొంచెం చాలామందిలో కొన్ని అపోహలు రావటం వలన కొంతమంది ఈ కోవిడ్ సమయం మనం కొంచెం దెబ్బ కొట్టడం జరిగింది. ప్రాక్టీషనర్స్ కానీ కొన్ని ఇబ్బందుల్లో కానీ జరిగినాయి. వాళ్ళందరినీ కూడా రికాల్ చేస్తూ ఈ యొక్క they can utilize the benefits of rejoining into the scheme. కొంతమంది చేరారు ఇప్పటికే, ఇంకా చేరొచ్చని చెప్తున్నాము. ఇవన్నీ కాక లోకల్ బ్రాంచ్ కూడా ఒక టెన్ అదే లోకల్ బ్రాంచెస్ కూడా అడ్మిషన్లో కొంత కమ్మి కొంత ఇన్సెంటివ్ లాగా ఇవ్వటం జరుగుతుంది. నో I రిక్వ నేను అడిగేది ఈ ఈ దీని ద్వారా నేను అందరినీ అడిగేది, మీరు చేరటమే కాదు, మీ చేరని మెంబర్స్ అందరూ చేరటమే కాదు, మీ పక్క వాళ్ళని అందరికీ తెలియజేసి ఎంత ఎక్కువ మందిని చేరితే చేర్చగలిగితే అంత స్కీమ్ వైబిలిటీ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విధాలా బాగుంటుందని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ దీన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.